Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, కురిచేడు రోడ్డు, darsi. మీరు ఏ టైంలో అయినా ఫోన్ చేసినా ఫ్లెక్స్ ప్రింటింగ్ చేయబడును. మా ప్రత్యేకతలు: political banners, marriage banners, shop board plates, car posters, visiting cards, function cards, mug printing తక్కువ ధరలలో హై క్వాలిటీతో సకాలంలో చేసి ఇవ్వబడును. Shri Maruti Chiranjeevi flex printing, sub register office ఎదురుగా, Kurichedu road, Darsi. Cell double nine eight five seven double three double three seven.
Darsi ప్రాంతంలోని రైతులు ఆరుగాలం కష్టించి పండించిన పంటల్ని మంచి ధరలు వచ్చేంత వరకు నిల్వ చేసుకునేందుకు కోల్డ్ స్టోరేజీ సౌకర్యం darsi ప్రాంతంలో లేకపోవడంతో రైతులు తక్కువ ధరలకే పంటల్ని అమ్ముకుంటూ నష్టాలు చవిచూస్తున్న పరిస్థితులు చోటు చేసుకుంటుండగా, కొంతకాలం క్రితం దర్శిలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో కోల్డ్ స్టోరేజీ నిర్మాణ పని ప్రారంభమై కొద్దిపాటి పని జరిగి నిర్మాణ పనులు నిలిచిపోగా, ఈ సమాచారాన్ని అంతటిని రైతుల కష్ట నష్టాలను darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar అమరావతిలో రాష్ట్ర వ్యవసాయం మరియు మార్కెటింగ్ శాఖల మంత్రివర్యులు కె అచ్చెన్నాయుడును కలిసి కోల్డ్ స్టోరేజీని మంజూరు చేయాల్సిందిగా కోరటం జరిగింది. మంత్రివర్యులు సానుకూలంగా స్పందించి త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభమయ్యే విధంగా సంబంధిత అధికారులకు తెలియజేయటం కూడా జరిగింది. దీంతో darsi కోల్డ్ స్టోరేజ్ నిర్మాణ పనులు త్వరలోనే ప్రారంభమై వేగవంతంగా పనులు పూర్తయ్యే అవకాశాలు కలిగినట్లుగా విశ్వసనీయమైన సమాచారం తెలిసింది. కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు జరిగితే మిర్చి, ప్రత్తి తదితర పంటల రైతులకు మేలు చేకూరే అవకాశం ఉంటుంది. మరి.